అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మేము సిఎస్ ని కూడా కలిసి మైపతి అరుణ్ కుమార్ మీద, అదేవిధంగా సోయం బాపురావు మీద మేము కంప్లైంట్ చేయబోతున్నాం, తెల్లం వెంకటరావు మీద కంప్లైంట్ చేయబోతున్నాం. ఇవాళ లంబాడీలు తప్పు చేయలే, భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను మాత్రమే ఇవాళ మేము వినియోగించుకుంటున్నాము వినియోగించుకుంటున్నాం కాబట్టి రాబోయే రోజుల్లో ఆదివాసీ లంబాడి మీద కొట్ట ఆదివాసీ లంబాడి మీద ఏదైతే గొడవలు జరగకుండా, కుట్రలు జరగకుండా, ఇలాంటి విద్వేషమైన అసభ్యకరమైన మాటలు మాట్లాడొద్దని చెప్పేసి ఇవాళ ఆదివాసీ సమాజాన్ని నేను డిమాండ్ చేస్తాను. ఆదివాసీ నాయకులారా మీరు ఆలోచించండి, మీరు ఆదివాసీ నాయకులా లేకపోతే కాంగ్రెస్ పార్టీలో మీరు కార్యకర్తలా ఎమ్మెల్యేలని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఏదైతే రాబోయే రోజుల్లో లంబాడి జాతిని కానీ లంబాడి తల్లులను కానీ అల్లను అన్నలను మాత్రం విమర్శిస్తే మాత్రం తిడితే అసభ్యకరమైన పదజాలం అయితే ఊకోం, మేము కూడా తిట్టగలుగుతాం. కానీ మాకు ఒక సంస్కారం అట్లేస్తుంది. ఏదైతే ప్రజాస్వామ్యయుతంగా మేము శాంతిలు శాంతియుతంగా ధర్నాలు రాస్తారోకోలు చేస్తాం కాబట్టి ఖచ్చితంగా అరుణ్ కుమార్ మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఆదివాసీ నాయకులు మీరు ఆలోచించి అరుణ్ కుమార్ ని అరుణ్ కుమార్ ని మీరు కంట్రోల్ చేయాలి, స్వయం బాపురావు స్వయం బాపురావు కంట్రోల్ చేయాలి.